ఘనంగా శ్రీ సీతారామచంద్రుల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి, పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలోని ఖిల్లా డిచ్పల్లి గ్రామంలో 8వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ సీతారామచంద్రుల కళ్యాణ మహోత్సవంలో ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్, పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి పాల్గొన్నారు. వారితో పాటు పీసీసీ కార్యదర్శి Nagesh Reddy, market committee chairman Muppa Gangareddy, Congress rural block అధ్యక్షులు పొలసాని శ్రీనివాస్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్, ఆలయ కమిటీ చైర్మన్ జంగం శాంతయ్య, మాజీ చైర్మన్ మహేందర్ రెడ్డి, వీడీసీ బూస సుదర్శన్, లొక్కిడి యాదగిరి, ఆలయ చైర్మన్లు గడ్డం నర్సారెడ్డి, సున్నం పోషెట్టి, జితేందర్, సూర మాధురి, గ్రామ యువకులు, వీడీసీ కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. అతిథులకు ప్రత్యేక పూజలు నిర్వహించి కళ్యాణ విగ్రహాలను ప్రదర్శించి శ్రీ సీతారామచంద్ర కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలోనే అతి పురాతనమైన అపురూప శిల్పకళ కలిగినటువంటి రామాలయం రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి మండలంలో ఉండటం తమ సౌభాగ్యమని, ఆలయ అభివృద్ధి కోసం విశేష కృషి చేస్తున్నారని ఈ రోజు తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డిని ఆహ్వానించడం జరిగిందని, తప్పకుండా ఖిల్లా డిచ్పల్లి శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి తన వంతు కృషి చేస్తానని, జాతీయ రహదారి వెంబడి బాసర తదితర పుణ్యక్షేత్రాలకు వెళ్లే ప్రజలకు ఖిల్లా రామాలయం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందన్నారు. ఈ సందర్భంగా పర్యాటక శాఖ చైర్మన్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి ఆహ్వానం మేరకు ఈ అపురూప శిల్ప రామాలయాన్ని దర్శించుకున్నానని, ఆలయ అభివృద్ధికి తన వంతు సహకరిస్తానని ఆయన అన్నారు. తప్పకుండా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ఆలయ కమిటీ అతిథులను శాలువా పూలమాలలతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. RRR news ప్రతినిధి చిన్ను, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్.
వినోదినీనామ్న్యాం సహ కుటుంబస్య గోత్రోద్భవస్య పటేల్ రమేష్ రెడ్డి నామధేయస్య యజమానస్య ధర్మపత్నేः లావణ్యానామ్న్యాం సహ కుటుంబస్యాः.
కోదండరామస్వామి గోవింద. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శోభమానం మహీయతే. ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం దీర్ఘమాయు. సీతారామచంద్ర స్వామి భగవాన్ కి. కోదండరామస్వామి గోవింద. జై శ్రీరామ్. यो वां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। चन्द्रमा वा अपागं पुष्पं पुष्पवान् प्रजावान् पशुमान् भवति। य एवं वेद यो वामायतनं वेद आयतनवान् भवति।
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అడ్జస్ట్ చేసి తీసుకోవాలన్న. అన్న జరగమంటే.
మేమే తీస్తాం అట్లా. సార్ నువ్వు అట్లా. లేకపోతే నువ్వు
వాళ్ళు చేసిన పనిముట్లు ఉన్నాయి సార్.
తీసుకుంటారు, మంచిగా వస్తుంది నీకు. అన్న, కొంచెం సైడ్ ఉండే, వెడల్పు ఉండే.
నువ్వు లేవటి పైకి. ముంగట ఫోన్ పెడితే ఎట్లా అన్న?
మరి నా
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యం తంతునానేన ఆలయ రక్షణ హేతునా
కంఠే బధ్నామి.
విఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. గోవిందా. ప్రజా మే కామః సమృధ్యతాం. ప్రజాపతి స్త్రియాం యజా పుష్పయోర్దదాత్సవం కామస్య దుద్యుమానందం తస్యా ఆగ్నే భాజే మామోద ప్రబోధానంద. పిడికిట తలంబ్రాల. చప్పట్లు గట్టి కొట్టాలా?
గోవిందా!
అన్న ఇటు చూడు అన్న, అన్న ఇటు చూడు,
అన్న సైడ్ కుండి,
హరి ఓం.
అన్న ఇటు చూడు,
సైడ్ కుండి.
Right, okay
okay.
ఇటు చైర్మన్ సాబ్, ఇటు ఇటు.
జై శ్రీరామ్. భూపతి రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
అన్న ఇటు చూడు అన్న, ఫోన్ వెనకకు రా, ఫోన్ వెనకకు రా. సుదర్శన్ అన్న ఇటు చూడు, ఫోన్ మళ్ళా పక్కకు పెట్టు. Right, okay.
డిచ్పల్లి నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి ఖిల్లా రామాలయంలో మరి వాళ్ళ వార్షికోత్సవాల సందర్భంగా సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవంకి మరి మన ఖిల్లా రామాలయానికి నాతో పాటు మన రాష్ట్ర tourism corporation chairman Ramesh Reddy గారు, అదేవిధంగా మన సీనియర్ నాయకుడు మరి పార్టీ ప్రధాన కార్యదర్శి నాగేష్ రెడ్డి గారు, పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా మన తారాచంద్ గారు డిసిఎంఎస్ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు ముప్ప గంగారెడ్డి, వీరందరూ కూడా మన మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఉత్సవాల్లో పాల్గొందాము, తర్వాత ఈ టెంపుల్ని కూడా విజిట్ చేద్దామనే ఉద్దేశంతో రమేష్ రెడ్డి గారు రావడం జరిగింది. వారికి ఈ టెంపుల్ అంతా కూడా మరి అంతా కూడా పరిసర ప్రాంతాలు అంతా కూడా చూపించి ఈ యొక్క టెంపుల్ యొక్క ప్రాముఖ్యత ఏదైతే ఇప్పుడు 600 సంవత్సరాల క్రితము శాతవాహన రాజులు కట్టినటువంటి ఈ దేవస్థానం, దీన్ని ఒక హెరిటేజ్ కింద మరి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మనం దీన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. దీన్ని మనం ఇంకా ఎందుకంటే ఇది హైవేకు దగ్గరగా ఉంది, మరి ఇక్కడ రోడ్డు ట్రైన్ కానీ అన్నీ కూడా దగ్గరగా ఉండి మరి ఇప్పుడు గుట్ట మీద ఇంత మంచి స్థలంలో ఇక్కడ దేవస్థానం ఉంది కాబట్టి దీన్ని ఒక టూరిజం హబ్గా తయారు చేయాలనే ఉద్దేశంతో మీకు అందరు కూడా తెలుసు, ఒక 4 months back మనం టూరిజం డిపార్ట్మెంట్ నుండి ఒక డిఈ గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా అన్నీ ఇన్స్పెక్ట్ చేసి ప్రపోజల్స్ పెట్టుకొని మరి వాళ్ళ స్వయాన మరి టూరిజం కమిటీ చైర్మన్ గారే వచ్చి ఇక్కడ దీన్ని మేము ఏం అడుగుతున్నామంటే దీన్ని ఇక్కడ మొత్తం కూడా గ్రీనరీ ల్యాండ్స్కేపింగ్ అంతా చేసి ఈ రోడ్డు కూడా ఇక్కడ వెహికల్స్ పైదాకా వచ్చేటట్టు చూసి, తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ చెరువు కట్ట కానీ ఈ ప్రాంతం టెంపుల్ జాగానే కాకుండా ఇంకా పక్క జాగాలకు ఏదైతే గవర్నమెంట్ భూమి ఉందో దానంతా కూడా గ్రీనరీగా డెవలప్ చేసి ఇక్కడ ఈ టెంపుల్లో అవసరం ఉంటే ఒక బోటింగు, తర్వాత ఒకటి ఇక్కడ కెఫెటేరియా అంటే రీక్రియేషన్ సెంటరు, పిల్లలు ఆడుకోవడానికి ఒకటి ఇదంతా కూడా పార్కు లాంటిది అంతా కూడా తయారు చేసి మరి బాసర పోయిన ప్రతి టూరిస్టు ఈ రామాలయాన్ని దర్శనం చేసుకొని మరి ఇక్కడ ఒక గంటనో 2 గంటలో స్పెండ్ చేసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసేటట్టు ఉండాలన్నది మా కోరిక. దాంట్లో మరి మన గ్రామస్తులు అదేవిధంగా టెంపుల్ కమిటీ వాళ్ళు కూడా రమేష్ రెడ్డి గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఈరోజు ముఖ్యంగా మనం మీరందరూ కూడా తెలుసు, పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు 14 నెలల్లో టూరిజంకు అత్యధిక ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఎక్కడ ఏ దేశంలో చూసినా కానీ మరి టూరిజం అన్నది ప్రధానమైన ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కింద ఉంది. సో మనకు భారతదేశంలో మరి ముఖ్యంగా మనకు తెలంగాణలో చాలా టూరిజం స్పాట్స్ ఉన్నాయి. ఇప్పుడు మన జిల్లాలోనే మనకు ఇప్పుడు ఆదిలాబాద్లో బాసర్తో పాటు మనకి ఇక్కడ ఖిల్లా రామాలయము, అదేవిధంగా పోచంపాడు ప్రాజెక్టు కానీ, మరి ఇక్కడ నిజాం సాగర్ ప్రాజెక్టు కానీ, ఇంకా ముఖ్యంగా మన నియోజకవర్గంలో అనంతస్వామి టెంపుల్ అని ఒకటి ఉంటుంది గుండారం దగ్గర. ఆ గుండారం చెరువు పైన ఇట్లనే ఉంటుంది, సేమ్ ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. ఆ టెంపుల్ను మళ్ళీ ఇక్కడ ఈ రామడుగు ప్రాజెక్టు కూడా మనకున్న ఏకైక మీడియం Range project 1 TMC water ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అక్కడ కూడా మనం బోటింగ్ కానీ అక్కడ కూడా ఇరిగేషన్కి సంబంధించిన ల్యాండ్ ఉంది, దాన్ని కూడా మనం టూరిజం కింద వాడుకుందామని చెప్పి అనుకుంటున్నాం. ఈ మూడింటిని కూడా టూరిజం సర్క్యూట్లో, బాసా సర్క్యూట్లో ఇంక్లూడ్ చేయాలి, టూరిజం హబ్గా దీన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో రమేష్ రెడ్డి గారిని విజిట్ చేయమని కోరడం జరిగింది. అది తప్పకుండా వాళ్ళు సానుకూలంగా స్పందించారు. తను కూడా మాట్లాడతాడు ఇప్పుడు. అయితే ఇదే కాకుండా మరి వాళ్ళ మీకు అందరు కూడా తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చిత్తశుద్ధితోని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ చెప్పినవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఒక్కొక్కటిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానుండి ఇవాళ నిన్న చేసినటువంటి మరి ఇందిరమ్మ ఇండ్లు కానీ, మరి రైతు భరోసా కానీ, అదేవిధంగా ఆత్మీయ భరోసా కానీ ఇవన్నీ కూడా ఏదైతే చేస్తూనే ఉన్నాం. మరి ఇవాళ బీసీ కులగణన జరిగింది. ఇది ఒక చరిత్రాత్మకమైన ఘట్టం. ఇది భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఈ గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి క్యాస్ట్ సెన్సెస్ చేసిన తర్వాత పారదర్శకంగా అంటే నేను కూడా అప్పుడు స్వయాన ఈ మన కాన్స్టిట్యున్సీలో చాలా గ్రామాలలో నేను విజిట్ చేయడం జరిగింది. ఏది సర్వే చేసినప్పుడు ఒక్కొక్క బుక్లెట్లో 75 ప్రశ్నలు, దాంట్లో ఒక ఎన్యూమరేటర్ను 150 ఇండ్లకు పెట్టి దానికి 10 మందికి ఎన్యూమరేటర్లకు ఒక సూపర్వైజర్ని పెట్టి పగడ్బందీగా రోజు 8 నుండి 10 అంటే హౌజెస్ మాత్రమే చేయడం జరిగింది. ఏ మాత్రం తప్పు లేకుండా మళ్ళీ ప్రతి అప్లికేషన్ మీద కూడా ఎన్యూమరేటర్ సంతకమే కాకుండా ఇంటి ఓనర్ సంతకం కూడా తీసుకున్నారు. అంటే there is no chance for negligence కానీ ఇలా తప్పు జరగడానికి వీల్లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము 1 కోటికి పైన కుటుంబాలను బీసీ అంటే కులగణన చేసి ఇవాళ మొత్తం స్టాటిస్టిక్స్ బయట పెడితే ఇవాళ బీసీల యొక్క జనాభా 56%. గతంలో ఈ సమగ్ర కుటుంబ సర్వే అని కేసీఆర్ చేసిండు. ఆ సర్వే అది కేసీఆర్ కుటుంబంకే పరిమితం అయిపోయింది. అది ప్రజలలో పెట్టలేదు, క్యాబినెట్లో పెట్టలేదు, హౌస్లో పెట్టలేదు. కాబట్టి దాన్ని తీసుకొని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. అప్పుడు కూడా బీసీల జనాభా 51% ఉంది. మళ్ళా ఓసీల జనాభా అప్పుడు 21% చూపించారు. ఇప్పుడు మేము చేసిన సర్వేలో మరి 14%, 15% వస్తూ ఉన్నది. లేనిపోని రాజకీయం ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎవరు చేయలేని పరిస్థితిలో చేసింది కాబట్టి వాళ్ళకి ఎక్కడ మంచి పేరు వస్తుందో అనే ఉద్దేశంతో కేటీఆర్, హరీష్ రావు మరి ఇంకా వాళ్ళ కుటుంబం అంతా కూడా పిచ్చి కుక్కల్లాగా కొడుతూనే ఉన్నారు. అంటే వాళ్ళు చేసింది ఎక్కడ డాక్యుమెంటేషన్ లేదు, బట్ పబ్లిక్ డొమైన్లో పెట్టలే, దానికి అధికారిక పత్రం కాదు, అది క్యాబినెట్లో డిసిషన్ తీసుకునిలే. ఇవాళ మేము పారదర్శకంగా తీసుకొచ్చి మరి దాన్ని క్యాబినెట్లో ఆమోదింపజేసి మరి అసెంబ్లీలో పెట్టి ఇవాళ మేము అవసరం ఉంటే ఇప్పుడు రాబోయే రిజర్వేషన్స్ కొరకు కూడా మనం ఏదైతే డెడికేటెడ్ బీసీ కమిషన్ వేసినామో మనం రిజర్వేషన్స్ కొరకు ఆ కమిషన్ కూడా ఈ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ఎస్సీ కేటగరైజేషన్ కూడా ఇది ఒక చరిత్రలో మా ముఖ్యమంత్రి గారు ఇట్లా సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిందో లేదో ఒక గంట లోపలనే స్పందించిండు. ఇవాళ మేము 1 మంత్ కమిషన్ వేసి దాన్ని పారదర్శకంగా తయారు చేసి మొత్తం 3 కేటగిరీలు వేసి మొత్తం 15% రిజర్వేషను డిసైడ్ చేసారు. ఏ కేటగిరీలో 1%, బి కేటగిరీలో 9%, సి కేటగిరీలో 6%. ఇవి ఇలా విధంగా చేస్తూ ఉంటే ఇవాళ వాళ్ళు అంటే ఆధారాలు లేకుండా మరి ఒకలేమో ఇది సర్వే తప్పు అంటారు, ఇంకోలేమో ఇంకో రకంగా ఉన్నది. కాబట్టి ప్రజలకు నేను కోరుకునేది ఒకటే, కాంగ్రెస్ యొక్క చిత్తశుద్ధిని, కాంగ్రెస్ పార్టీ యొక్క అంటే దాని కమిట్మెంట్ను మీరు గమనించండి. ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలను కాపాడుకోవడానికి ఇదంతా చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఒకవేళ కోర్టు ద్వారా ఏదైనా అడ్డంకులు ఉన్నప్పటికీ ఖచ్చితంగా బీసీలకు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో మేము ఎజెండాలో పెట్టినట్టు 42% పార్టీ తరఫున మేము రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పి నిండు అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట మీద ఉండేటువంటి పార్టీ. ఈ చిల్లర వ్యవహారాలన్నీ కూడా ఈ కేటీఆర్ మొత్తం పదవి కోల్పోయిండని చెప్పి మరి ఎక్కడ జైల్లోకి పోతున్నావు అని చెప్పి ఇంకేదో డ్రామాలు చేస్తూ ఉన్నారు ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి. ఇవాళ బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కలిసి పనిచేస్తూ ఉన్నారు. సో వీళ్ళిద్దరిని కూడా ప్రజలు ఎట్లా చూస్తున్నారంటే జోకర్లాగా చూస్తూ ఉన్నారు, పట్టించుకుంటలే వాళ్ళని. ఏదో ఇక మీడియాలో సోషల్ మీడియాలో వాడుకొని డబ్బులు ఖర్చు పెట్టి తప్పును అంటే ఏదో ఉంటుంది కూడా ఒక సామెత, అట్లా ఒకదాన్ని తప్పును కూడా 10 సార్లు చెప్తే ఉప్పు అయినట్టు ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే నిజాయితీకి, కాంగ్రెస్ పార్టీ అంటేనే చిత్తశుద్ధికి మారుపేరు. కాబట్టి మరి ఈ బీసీ కులగణన కానీ కేటగరైజేషన్ అనేది ఒక చరిత్ర. ఇది తప్పకుండా ప్రజలకు రాబోయే కాలంలో అన్ని విధాలుగా అంటే డెవలప్మెంట్ సంక్షేమంలో కాదు, ఈవెన్ డెవలప్మెంట్లో కానీ రాజకీయంగా కానీ మరియు అన్ని విషయాలు ఇది ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
ఎమ్మెల్యే గారైన భూపతి రెడ్డి గారికి, నాగేష్ రెడ్డి గారికి, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు డిచ్పల్లిలో సీతారామచంద్ర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈరోజు మరి మేమందరం కూడా ఇక్కడ పాల్గొనడానికి రావటం జరిగింది. దాదాపుగా 14th సెంచరీలో నిర్మాణం జరిగినట్టు మరి ఈ టెంపుల్కు సంబంధించి ఆధారాలు కానివ్వండి, మరి దాదాపుగా 600 ఏళ్ళ చరిత్ర కలిగిన ఈ టెంపుల్ని సందర్శించినందుకు, ఈ అవకాశం కల్పించినందుకు మరి మా నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనతో పాటు భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. ముఖ్యంగా మరి పురాతనమైన ఈ సీతారామచంద్ర ఆలయాన్ని రక్షించుకొని దీనిని ఇంకా కూడా డెవలప్మెంట్ చేసుకొని ముందు భవిష్యత్ తరాలకు కూడా దీన్ని అందించాలి. ముఖ్యంగా ఇక్కడికి సంబంధించి ఈరోజు నేను చూసినప్పుడు ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ కానివ్వండి, గ్రీనరీ కానివ్వండి, మరి ఇక్కడ దీని పక్కన కూడా ఒక చెరువు కూడా ఉంది. దానికి సంబంధించి బండ్ బ్యూటిఫికేషన్ కానివ్వండి, ముఖ్యంగా మరి అక్కడ ఒక బోటింగ్ కావాలని కూడా మరి మా ఎమ్మెల్యే గారు కోరటం జరిగింది. తప్పకుండా టూరిజం నుంచి ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నిటి కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రేపు మార్చి తర్వాత వచ్చే నిధులలో దీన్ని ప్రత్యేకంగా మరి నేను ఎంత దూరం కూడా చూడాలి, దీని డెవలప్మెంట్లో నేను కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి మరి రావటం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో మరి టూరిజాన్ని కూడా ఒక ఇంపార్టెంట్ రోల్గా తీసుకొని టూరిజం ద్వారా ఇటు ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కానివ్వండి, టూరిస్టులకు మంచి వసతులు కల్పించటం కానివ్వండి, ముఖ్యంగా ప్రభుత్వ ఎకానమీ కూడా మరి ఇంకో దశకు పోవాలనంటే టూరిజం ద్వారానే సాధ్యమైందని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున టూరిజానికి పెద్దపీట వేసి టెంపుల్ టూరిజం కానివ్వండి, ఇకో టూరిజం కానివ్వండి, నార్మల్ టూరిజం కానివ్వండి, మెడికల్ టూరిజం, ఇది పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్లే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి పురాతనమైన ఆలయాలను కాపాడుకొని ముందుకు తీసుకే క్రమంలో ప్రభుత్వం తరపున మా టూరిజం తరపున కూడా ముందుంటామని కూడా తెలియజేస్తూ మరి ఈరోజు ఇంత మంచి అవకాశం కల్పించి మరి ఈ ఉత్సవాలలో పాల్గొనే అవకాశం నాకు కల్పించినందుకు ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి, నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ టెంపుల్ అభివృద్ధికి టూరిజం డిపార్ట్మెంట్ కట్టుబడి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
జై శ్రీరామ్.